హాయ్ అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డు మసాలా కర్రీ ఎలా చేయాలనో చూపించబోతున్నాను. ఈ కోడిగుడ్డు మసాలా కర్రీ ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి. చపాతీలోకి టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా చూపించేస్తాను, మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నేను గుడ్డు మసాలా కర్రీ చేయటానికి ఉడికించిన గుడ్లు ఐదు తీసుకున్నాను. ఈ గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఈ ఘాట్లు పెట్టుకోవటం వలన గుడ్డు లోపలి వరకు మసాలా వెళ్ళి టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఇక్కడ నేను ఐదు గుడ్లు తీసుకున్నాను కదా, మీరు కావాలంటే ఎన్ని గుడ్లైనా తీసుకోవచ్చు. ఇలా అన్ని గుడ్లకు ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ పూర్తిగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ గుడ్లను ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్నాం కదా, అవి వీటిలో వేసుకొని బాగా వేయించుకోండి. కొంతమంది లైట్గా వేయించుకుంటే ఇష్టపడతారు, ఇంకొంతమంది బాగా ఎర్రగా కాలేంత వరకు వేయించుకుంటారు. నేనైతే ఎర్రగా వేయించుకుంటాను. వీటిలన్నిటిని తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదా, అదే ఆయిల్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వే వేయించండి. అలాగే కొంచెం కరివేపాకును, తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి మనకు. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే కాస్త మెత్తబడతాయి. అలా మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మెత్తబడాలి అంటే కాస్త ఉప్పు వేసి వేయించండి, త్వరగా మెత్తబడతాయి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడాయి కదా. ఇప్పుడు మీడియం సైజు టమాటాలను రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకోండి. మీడియం సైజు టమాటాలను తీసుకుంటే రెండు లేదా మూడు టమాటాలను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా టమాటాలను కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త మగ్గేంత వరకు మనము మూత పెట్టి కవర్ చేసుకుందామండి. ఇది మగ్గేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి నాలుగు లవంగాలను తీసుకుందాము. అలాగే రెండు ఇంచుల చెక్కను కూడా తీసుకొని తర్వాత ఒక పది పదిహేను వరకు మిరియాలను కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు వలిచిన వెల్లుల్లిని పది పన్నెండు వరకు తీసుకున్నాను. తర్వాత రెండు ఇంచుల అల్లం ముక్కలను కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం కొబ్బరి ముక్కను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటా పూర్తిగా మగ్గిపోయింది కదండి. గరిటె తీసుకొని ఒకసారి ఒత్తుకుంటే పేస్ట్ లాగా తయారవుతుంది. బాగా పండిన టమాటాలు తీసుకుంటే గుజ్జు బాగా వస్తుందండి.
ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇందులో మిరియాలు వేసాం కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పొడులన్నీ వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలి, మాడిపోకుండా ఉంటాయి. ఇలా అంతా ఒకసారి కలిపాక మనం ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారం ఏదైనా మీకు సరిపోకుంటే ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం వేసుకోండి. ఇందులోకి మీ దగ్గర ఉంటే కస్తూరి మేతి అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. కస్తూరి మేతి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో ఇంకేం మసాలాలు వేయొద్దండి, మనం ఆల్రెడీ మసాలా దినుసులన్నీ వేయించి గ్రైండ్ చేసి వేసాం కదా, ఆ మసాలానే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి కవర్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు కాస్త పలచగా అనిపిస్తుంది కదా, పూర్తిగా చల్లారాక చిక్కబడిపోతుందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఇంకా కాస్త చిక్కగా కావాలి అంటే ఇంకా రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, egg masala curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి సూపర్గా ఉంటుందండి, ఇంకా కాస్త తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఈ కర్రీ చపాతీలోకే కాకుండా రోటీ, రైస్, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా, డెఫినెట్గా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.